Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు కాశీరత్నాలు అంటే Cypress Vine అండి. ఆ చెట్టు ఎలా నాటుకోవాలి, దాని ఫుల్ కేర్ ఏంటి, ఎలా పెంచాలి, ఏ ఎరువులు వేయాలి అనే విషయాలన్నీ మనము ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదండి రెడ్ Cypress Vine అండి. దీన్ని నాటుకుందాం ఈరోజు. ఇది ఏంటంటే ఇక్కడ నేబర్ దగ్గర తీసుకున్నారండి ఈ చెట్టు. ఇంతకుముందు సమ్మర్కి ముందు కూడా పెట్టాను పెట్టాను కానీ సమ్మర్ ఎండల వల్ల చచ్చిపోయింది. మళ్ళీ తీసుకున్నాను. మూడు మొక్కలండి ఇవి మొత్తం. వాళ్ళ సీడ్స్ పడి కింద, వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు, పైనుంచి విత్తనాలు కింద పడి నేల మీద మొలిసినాయి అనమాట. ఆవిడ అడిగితే ఇచ్చారనమాట. సరే, మనము దీంట్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో మనకి ఇంతకుముందు బ్లూ స్టార్ క్లస్టర్ వైన్ ఉందండి, అది చచ్చిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఇది పెట్టుకుందాము. దీనిలో మట్టి తీసేసి రెండు వంతులు రెడ్ సాయిల్, ఒక వంతు ఇసుక, ఒక వంతు కంపోస్ట్ కలిపేసేసి నేను పెడుతున్నాను ఫ్రెండ్స్ ఈ మొక్క. మీరు కూడా ఈ విధంగా మీరు పాటింగ్ సాయిల్ మీరు రెడీ చేసుకోవచ్చు. ఈ రెండు దీంట్లో పెట్టుకుని ఇంకోటి వేరే దాంట్లో పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా వేరే ప్లేస్ లేదండి, దీంట్లోనే పెడదాం అనుకుని మరి మళ్ళీ తర్వాత నిర్ణయించుకుని దీంట్లోనే పెట్టేసాను మూడోది కూడాను. ఇదిగోండి పెట్టుకుందాం చూడండి. ముందు ఇది పాకుతుందండి పైకి, క్లైంబర్ అనమాట. దీనికి ఆధారం ఇస్తే కనుక పాకి పూలు పోస్తుంది. టూ రకాలు ఉంటాయండి దీంట్లో, రెడ్, వైట్, పింక్ అనమాట. పింక్ మనకు దొరకలేదు, రెడ్ వైట్ దొరికినాయి మనము. అంటే తర్వాత నాకు ఆవిడ దివ్యలత గారు ఇచ్చారు కదా, వైట్ సీడ్స్ ఇచ్చారండి. అవి కూడా వేసిన తర్వాత నేను రెడీ చేశాను, మీకు చూపించాను కూడా కదా. అది కూడా దీంట్లో పెట్టుకుందాం తర్వాత. ఇప్పుడు ఇది పెట్టేటప్పుడు మాత్రం నాకు అవి దొరకలేదండి అప్పటికి. ఇదిగోండి, ఇది మూడోది కూడా పెట్టేస్తున్నాను దీంట్లోనే. ఈ మూడు రోజులు మాత్రం ఈ నీడ పట్టును పెట్టాలండి. ఇది ఇక్కడ నీడ వస్తుంది అందుకని ఇక్కడ పెట్టారనమాట. ఫస్ట్ ఒక మూడు రోజులు మాత్రం డల్గా ఉందండి. మూడు రోజులు నాలుగు రోజులు కొంచెం బాగా డల్గా ఉంది. ఆ తర్వాత కోలుకుందనమాట. ఇది కోలుకున్నాక అప్పుడు తీసుకెళ్ళి ఎండపట్టును పెట్టేశాను, హ్యాంగ్ చేశాను అనమాట. ఎప్పుడు ఇది ఎక్కడ ఉంటుందో అక్కడే హ్యాంగ్ చేసేటప్పటికి పెరగటం మొదలైంది నిదానంగా. కుదురుకోవాలి కదండి ముందు, కుదురుకున్నాక భూమిలో అప్పుడు ఎదగటం స్టార్ట్ అయింది. ఒకే దాంట్లో రెడ్ అండ్ వైట్ ఈ ఫ్లవర్స్ పూయించాలని నా కోరిక అండి. కాకపోతే ఏంటంటే నాకు అప్పుడు దొరకలేదు సీడ్స్, ఇది ముందు పెట్టేశాను అనమాట.
ఇప్పుడు పెట్టుకున్న మొక్క తీగండి ఇది. ఆ చెట్టు మీదకి వేసేసాను, ఆ కర్ర మీదకి. ఇదిగోండి వాటరింగ్ చేసుకుందాము, సరిపోతాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కోలుకున్నాక ఇక్కడ పెట్టేశానండి. ఇప్పుడు ఎదగటం స్టార్ట్ చేసింది ఇది. ఇది మనము మొదలు ఇది పెట్టింది మాత్రం జూలై ట్వంటీ ఫిఫ్త్ అండి. ఆ తర్వాత ఇక్కడ పెట్టిన తర్వాత ఈ తీగలేసుకుని వచ్చిందనమాట. తీగలేసేసినాయి. ఇప్పుడు ఇంకా పైకి ఎక్కాలి. ఈ తీగలన్నీ తీసుకెళ్ళి దానికి మనం ఆ తీగకి ఆ నెట్కి చుట్టేస్తే అదే ఎదుగుతుంది పైకి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను దీంట్లో వర్మీ కంపోస్ట్ వేసానండి. దీంట్లో మనం అన్ని రకాల కంపోస్టులు వేసుకోవచ్చు. Vermi compost, kitchen waste compost కానీ, లీఫ్ మోల్డ్ కంపోస్టు, ఇలాంటి పేడ, బాగా చివికని పేడ అయినా మన దగ్గర ఏది ఉంటే అది వేసుకుని మనము మొక్కను రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది సెకండ్ టైం మనము ఇవ్వటం అనమాట. ఫస్ట్ మనం పాటింగ్ మిక్స్ తయారు చేసినప్పుడు ఒక వంతు వేసాము. ఇప్పుడు ఇది రెండో రెండోసారి అనమాట. ఇదే ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే వాటరింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఎదిగిన తర్వాత పూలు పూయటానికి మట్టుకు మనము డిఏపి ఇవ్వచ్చండి. ఒకవేళ డిఏపి లేకపోతే ఎన్పీకే ఏది ఉంటే అది ఇవ్వచ్చు. లేకపోతే అది మన కెమికల్స్ ఇచ్చుకోవటం ఇష్టం లేదు ఇవ్వడం అంటే మటుకు అనుకుంటే మటుకు మనం ఇక అరటిపళ్ళ ద్రావణం కానీ అలాంటివి ఇచ్చుకోవచ్చండి. లేకపోతే బంగాళదుంప తొక్కులు నానబెట్టిన ద్రావణం ఇలాంటివన్నీ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు బాగా ఎదుగుతుందండి, చూసారా? బాగా తీగలు వేసేసి అల్లుకుపోయినాయి. కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. బాగా ఎదుగుతుందండి, చక్కగా ఉంది ఫ్రెష్గా మొక్క. ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడే సన్నగా మొగ్గ స్టార్ట్ అయిందండి. ఇదిగోండి నా ఏళ్ళ దగ్గర ఉంది చూసారా మొగ్గ, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఒక మొగ్గ రెండు మొగ్గలు తర్వాత ఇదైపోయినాయండి, రాలిపోయినాయి. ఇదిగోండి ఇది ఇంకో మొగ్గ, తర్వాత పూసినాయి అనమాట కొన్ని.
ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో దివ్యలత గారు ఇచ్చారు కదా, తర్వాత నేను నాటానండి. మొక్క ఇవి వచ్చినాయి, సీడ్స్ వేస్తే వచ్చినాయి అనమాట మొలకలో. ఇవి తీసి రెండు అదే కుండీలో మనము నాటుకుందాము. ఇదిగోండి దీంట్లో నాటేశానండి ఈ రెండు. వైట్ కాడ ఉంది చూసారా కింద, ఇదిగోండి ఇది నాటాను అనమాట. నాటాను, అది కొంచెం ఎదుగుదల కూడా స్టార్ట్ చేసింది. కాకపోతే దీంట్లో మరి అది బాగా ఎదుగుతుంది బలంగా అని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే అది బాగా ఎదిగిపోయింది కదా, రూట్స్ అన్నీ అల్లుకుపోయినాయి కింద, ఇక దీనికి బలం ఇవ్వదండి అది. ఇదిగోండి మొగ్గ ఎదిగింది చూసారా, ఫస్ట్ మొగ్గ అండి ఇది. ఇంతకుముందు వచ్చిన మొగ్గలు రాలిపోయినాయి. ఇదిగోండి ఇది ఎలా ఉందో చూడండి, పక్కన ఇంకొంచెం కొంచెం ఎదుగుతుందండి. ఇది ఎంతవరకు వచ్చింది చూసారా, ఇంతవరకు వచ్చింది. ఇది ఇంకా ఎదిగింది చూసారా, ఆ మొగ్గ ఇంకొంచెం పెద్దదైంది. ఈ బీరపాదులోకి వెళ్ళిపోయండి ఈ చెట్టు. అసలు ఈ సన్న సన్న పూలు బయటకు కనపడిన కూడా కనపడలేదు నాకు వీడియో తీసుకోవడానికి. ఇదిగోండి ఈ పక్కన ఈ తెల్ల నువ్వు కాశీరత్నాలు చూడండి ఎంతవరకు వచ్చింది. ఇది సరిగ్గా ఎదగట్లేదని చెప్పి నేను పక్కన ఇంకొక మొక్క పెట్టానండి. పక్కన వేరే మొక్క పెట్టి మళ్ళీ దీని మీదకే పాకిస్తున్నాను అనమాట. అది కూడా ఇదిగోండి పువ్వు పూసింది చూడండి, ఫస్ట్ పువ్వు అండి ఇది. చాలా అందంగా ఉంది కదా, చక్కగా ఉంది. ఇదిగోండి రెండు పువ్వులు పూయటం అయిపోయిందండి, ముడుచుకుపోవటం అయిపోయింది, నేను చూడలేదు. ఇంకో పువ్వు ఈరోజు పూసింది మధ్యలోది. ఇలా పూసి వడిలిపోయిన తర్వాత ఫ్రెండ్స్ వెంటనే మీరు చూసి కట్ చేసేయండి ఆ పువ్వు, లేకపోతే కనుక సీడ్స్ ఏర్పడిపోతాయి. ఫస్ట్లోనే మనం సీడ్స్ కోసం మనం వదిలేసామనుకోండి, ఇక బలమంతా అదే లాగేస్తుంది అనమాట, కొత్త మొగ్గలు రావు. దాని గురించి అని చెప్పి మనం ఎప్పటికప్పుడు ఈ వడిలిపోయిన పూలన్నీ కోసి పడేసేయాలి. అట్లయితే కొత్త చిగుళ్ళు వచ్చి కొత్త మొగ్గలు వస్తాయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, వైట్ Cypress Vine అండి, దీంట్లో పెట్టాను. దాంట్లో పెద్దగా ఎదగట్లేదు కదా, అందుకోసం దీంట్లో పెట్టి దానికే పాకిస్తున్నాను అనమాట. రెడ్ దానికి బాగా ఎదిగిందండి, ఇంకా ఫ్లవరింగ్ అయితే మొదలవలేదు. ఇది బాగా ఎండలో పెట్టాల్సిన చెట్టు అండి. ఇది ఎప్పుడైనా సరే మీరు ఇది నీడపట్టున పెడితే మాత్రం ఎదగటమే కానీ పూలు పోయేదన్నమాట. మంచి ఎండ వచ్చే ప్లేస్లో పెట్టాలి. రోజు వాటరింగ్ చేయాలండి దీనికి. నేను ఊరికే కొంచెం లేట్ అవుతే చాలు నేను పోయటం కొంచెం తొందరగా వడిలిపోతుంది అనమాట. వాటరింగ్ చేయాలి. అది కాకుండా దీనికి ఇక ఇక పెస్ట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా అయితే నేను పెస్ట్ చూడలేదండి. రెడ్ దానికి కూడా ఇప్పుడు దాకా ఏం పట్టలేదు. మరి వైట్ దానికి కూడా మొన్నే కదా పెట్టాను, ఇక వైట్ దానికి కూడా పట్టదని అనుకుంటున్నా. ఒకవేళ పడితే కనుక మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి, సరిపోతుంది. ఇంకా బాగా ఎక్కువ ఎక్కువైపోయింది అనుకుంటే మాత్రం ఎప్పట్లాగానే కెమికల్కి వెళ్ళిపోండి. నీమ్ ఆయిల్ పనిచేయదండి ఎక్కువైపోయిన తర్వాత. ఆ తర్వాత వచ్చేసి ఇక దీనికి కొమ్మల ద్వారా ప్రవర్ధనం అయితే అవ్వదండి ఈ చెట్టు. ఇక సీడ్స్ ద్వారానే మనం ప్రవర్ధనం చేసుకోవాలన్నమాట. ఇవి పూలే కాదండి, ఆకులు కూడా చాలా నాజూగ్గా అందంగా ఉంటాయి. ఇదండి నాకు తెలిసినంతవరకు అన్నీ చెప్పేశాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి, బాయ్.